జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సంక్రాంతి సంబరాల్లో భాగంగా మన ఊరు మన ఆట కార్యక్రమం అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గం చింతనిప్పుల అగ్రహారంలో ఉత్తరాంధ్ర మహిళా regional coordinators Kantapalli Triveni, M N Lakshmi Chowdary, Kiran Prasad, Karanam Kalavathi పర్యవేక్షణలో బంటు రవి మరియు మిత్ర బృందం ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనకాపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పరుచూరి భాస్కరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సంబరాలకు విచ్చేసిన జిల్లా నాయకులకు, మండల నాయకులకు పెద్ద ఎత్తున చింతనిప్పుల అగ్రహారం వీర మహిళలు కోలాట నృత్యాలతో ఘన స్వాగతం పలికారు. తదుపరి పరుచూరి భాస్కరరావు మరియు మహిళా కోఆర్డినేటర్స్ రెండు రామాలయాల్లో శ్రీ సీతారాములను దర్శించుకుని ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్ పోటీలు నిర్వహించి పోటీల్లో పాల్గొన్న మహిళలందరికీ తమ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ జనసేన పార్టీలో అనకాపల్లి నియోజకవర్గం చింతనిప్పుల అగ్రహారం రాష్ట్రంలోనే ప్రత్యేకమైన స్థానంలో ఉందని, పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్న బలమైన జన సైనికులు, వీర మహిళలు ఉండటం ఈ గ్రామం ప్రత్యేకతని తెలియజేస్తూ మన ఊరు మన ఆట కార్యక్రమంలో భాగంగా ఇంత ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారన్నారు. అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన బంటు రవి మరియు మిత్ర బృందాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల నాయకులు, పెద్ద ఎత్తున జన సైనికులు, వీర మహిళలు, పిల్లలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మీరే చూసుంటారు, ఎక్కడో కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంటే ఆయన సొంత డబ్బుతో చచ్చిపోయిన ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు ఆయన సొంత డబ్బు ఇచ్చిన ఘనత ఎవరిదన్నా ఉందంటే అది జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిది. మీరు అందరూ ఒకటే ఆలోచించండి, రెండు వందల కోట్లు సినిమాకి, సంవత్సరానికి నాలుగు సినిమాలు, ఇలా ఇరవై ఏళ్ళు తీసుకుంటే టాటా బిర్లా లాగా ఒక ఎకరాల్లో కాదు పది ఎకరాల్లో బిల్డింగ్ కట్టుకొని హాయిగా ఏసీలో పడుకోవచ్చు. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం, నన్ను సినిమా ఫీల్డ్లో అభిమానించిన ఈ ఫ్యాన్స్ కోసం, ఈ ఈ రాష్ట్రాన్ని ఆదుకునే దానికోసం జనసేన పార్టీ పెట్టి ఈ రోజు ఇల్లు వాకిలు వదిలేసి రాత్రి పోలు కష్టపడుతూ ఈ ఇప్పుడు కూడా మళ్ళా ఈ రాష్ట్రాన్ని ఈ దుర్మార్గుడు తాకట్టు పెట్టేశాడు. ఇదే గాని కంటిన్యూ అయితే తినడానికి తిండి లేకుండా శ్రీలంక లాగా అయిపోద్ది ఈ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఆయన బాధపడి ఇప్పుడు కూడా మళ్ళా తెలుగుదేశానికి మద్దతు ఇస్తూ ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నామంటే మీరందరూ ఆయన మనసు ఎలాంటిదో ఒకసారి ఆలోచించాలి. అలాంటి వ్యక్తి వస్తే జోబీలో పెట్టుకునేది ఉండదు. నేను ఇందాక చెప్పినట్టు ఇంటికి పది లక్షల రూపాయల కాడికి సంవత్సరానికి పదివేల కుటుంబాలు, ఇరవై వేల కుటుంబాలకు ఒక ఐదు ఆరేళ్లు కానీ కంటిన్యూ ఇస్తే ఇక్కడ పది లక్షలు తీసుకున్న కుటుంబం పద్ధతిగా వ్యాపారం చేసుకుంటే ఆ ఇంట్లో ఐదు మంది బాగుపడతారు. ఇలా కానీ ఒక ఇరవై వేల కోట్లు కానీ ఇవ్వగలిగితే రాష్ట్రంలో ఎవరిది వాళ్ళే తింటారు. గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి సోమరిపోతులు చేసి తొమ్మిది మందికి ఇచ్చి తొంభై ఒక్క మంది ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో పూడిపోతే ఎప్పుడో ఇరవై ఏళ్ళకు ఒకసారి ఏ ప్రభుత్వం ఉంటే అప్పుడు ఆ ప్రభుత్వం సర్వే రాళ్ళు వేయడం ఆనవాయితీ. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేశాడు తెలుసా? గవర్నమెంట్ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశాం, ఇక ఆస్తులు లేవు, మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేసి మనం వెళ్ళిపోవాలని ఈ మధ్యకాలంలోనే లండన్కి వెళ్ళి ఒక ప్రణాళిక రెడీ చేసుకుని వచ్చాడు. అది ఎలా చేయాలనుకుంటున్నాడంటే ఇప్పుడు వేసిన సర్వే రాళ్ళు అన్నిట్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు. పెద్దాయన పెద్దాయన నిన్నే, ఆయన ఆయన వెనక తెల్ల జుట్టు ఆయన.